S V S గ్రూప్ ఆఫ్ ఇన్‌స్టిట్యూషన్స్ Hanamkonda లోపల ఈ రోజు వరకు దాదాపు one thousand plus students, newly admitted students ఉన్నారు. వారందరికీ కూడా ప్రొఫెషనల్ కోర్స్ అంటే ఇప్పుడే అర్థమయ్యేట్లుగా ప్రొఫెషనల్ కోర్స్ ఎలా చదవాలి, ఇక్కడ సీనియర్స్ తోటి ఎలా బిహేవ్ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఫ్రెషర్స్ పార్టీ సెలబ్రేట్ చేసుకుంటామంటే మీకు మేము ఒక సెమినార్ను ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ సెమినారు యాంటీ–ర్యాగింగ్ మీద, డ్రగ్స్ మీద, POCSO చట్టాల మీద, ఇటువంటి వాటి మీద గౌరవ ప్రిన్సిపల్ జడ్జి గారిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది వరంగల్. అదేవిధంగా హన్మకొండ జడ్జెస్ గారిని గెస్ట్లుగా ఇన్వైట్ చేసి ఆ చట్టాలు ఎలా ఉంటాయి అనేటువంటి చాలా చక్కగా ఈ సందర్భంగా వారిని వివరించడం జరిగింది. బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారిని, ఎందుకంటే విద్యార్థులందరికీ ఇది ఎటుగానటువంటి ఏజ్ కాబట్టి వాళ్ళకి చట్టాలు ఏంటో తెలిస్తే వాళ్ళు క్రమశిక్షణతోటి మెదులుతారు అనేటువంటిది మా ఉద్దేశం. దాదాపు మేము ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్ సర్వీస్లో.